మీరు ప్రయాణంలో ఉండగా దేవుడు మీ ప్రయాణాలను చక్కగా నడిపించునుగాక. ప్రియులారా, మరి ఈ నూతన సంవత్సరములో జనవరి మాసము 28వ తారీఖున ఈ సాయంకాలం వేళ యేసుక్రీస్తును రాకడ గురించిన పాట. మొట్టమొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదికి వచ్చాడు. ఆయన మరి సర్వ మానవాళిని ప్రేమించాడు కనుకనే ఈ భూమి మీదికి వచ్చాడు. వచ్చిన యేసుక్రీస్తు ప్రభు సెలవిచ్చినది ఏమనగా, మానవ జీవితం ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము. యేసుక్రీస్తు ఆయన పాపములు క్షమించడానికి వచ్చిన పాపము మరి పాపుల రక్షకుడు. అదే కాకుండా మానవ జీవితంలో ఎక్కడ చూసినా మైలనే. మరి మనిషి బ్రతికినంత కాలము పాపములోనే జీవిస్తున్నాడు, పాపములోనే మరణిస్తున్నాడు, పాపములోనే అగ్నిగుండానికి ఆహుతైపోతున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. కొరింథీ రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 2, 3 వచనాల్లో, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఈ రోజే నీ ఊపిరి ఆగిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఓ ప్రియ సోదరి సోదరులారా, నీతో పాటు నీ కుటుంబము ఆరని అగ్నికి గుండానికి వెళ్తారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసుకోకుండా మీరు మరణిస్తే, మరి అనుకోకుండా నీ బలము గాని, నీ ధనము గాని, నీ ఐశ్వర్యము గాని నిన్ను రక్షింపలేదు. గాని ప్రభు సెలవిస్తున్నాడు, పాపానికి మూల్యము మరణం, అగ్నిగుండము. ఆ పాపానికి ప్రక్షాళన కూడా ఒకటే ఒకటి బైబిల్ సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ. ఎందుకంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమికి రావడానికి ఒక గొప్ప పిలుపు పిలిచాడు ఆయన. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. మారు మనసు చాలా అవసరము. మార్పు చెందకపోతే మానవుడు మనుగడ లేదు. మరి ఆ మార్పు ఏదంటే క్రీస్తు యేసులోను మరి ఆయన పరిశుద్ధమైన రక్తము చేత కడగబడి పాపములు విడిచిపెట్టి ప్రభు వైపు చూస్తే నిత్య జీవం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ సాయంకాలం వేళ ఇది మా మతము కాదులే, మా కులము కాదులే, మాకేమిలే అనుకోకుండా, మరి ఒకసారి నీ హృదయం ప్రభుకిస్తే ప్రభు సెలవిస్తున్నాడు. మరి హృదయము శుద్ధిపరచుకోవాలి. అందుకే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన హృదయం శుద్ధి లేకుండా మనము ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని మరి వస్త్రదానం చేసినా, అన్నదానము చేసినా, ఏ దానము చేసినా, మన హృదయం శుద్ధి లేకపోతే, మన ఆత్మలో దేవుడు లేకపోతే మనము ఈ భూమి మీద మరి లాభము లేదని సెలవిస్తుంది. అందుకే దేవుడు హృదయమే నీ ఆలయం అన్నాడు. ఈ హృదయం అనే ఆలయంలో దేవుడు నివసించాలంటే మనం సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపము విడిచిపెట్టాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఈ చక్కగా ఈ మంచి మాటలు మీరు విని మరి ప్రభువును అంగీకరించడానికి నీ ధనము అవసరం లేదు, నీ డబ్బు అవసరం లేదు, నీ కులము అవసరం లేదు, మతము అవసరం లేదు. కానీ ప్రభువా, పాపినైన నన్ను క్షమించుమని నీ హృదయపూర్వకంగా ఒకసారి ఆయన మరి చేతికి నీవు అప్పగించబడితే, ప్రభువుకు పాదాల దగ్గర సమర్పించుకుంటే, మనం ఎంత ఘోర పాపులైనా ఆయన క్షమించి ఆయన పరలోక రాజ్యం ఇవ్వడానికి వచ్చిన మహనీయుడు. అందుకే మన కోసమే సిలువలో రక్తము కార్చాడు, మరణించాడు, సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభువు ఇలా సెలవిస్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును అన్నాడు.